ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎవరున్నారో ఒక్కసారి attendance please. Bigg Boss Telugu 9 start అయింది కదా, ఇది చదరంగం కాదు రణరంగం అని. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో బిగ్ బాస్ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. మీలో ఎంతమందికి బిగ్ బాస్ అంటే ఇష్టం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను బిగ్ బాస్ వీడియోస్ పెట్టినప్పుడు కానీ అప్డేట్స్ పెట్టినప్పుడు కానీ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు, ఫాలో అయిన వాళ్ళు చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను పెట్టగలిగాను. అది కూడా నాకు చాలా చాలా most favourite biggest reality show అనమాట. నాకు ఎందుకో తెలీదు, చాలా ఇష్టం. నా అలాగే మీలో కూడా ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకెందుకో బిగ్ బాస్ అంటేనే లైఫ్లో చాలా లెసన్స్ నేర్చుకునే ఒక హౌస్ అని అనిపిస్తుంది. అక్కడ మనం నటించలేము, మనం ఎలా ఉంటాము, మన ఒరిజినాలిటీ ఏంటి అన్నది ట్రూగా తెలిసే ప్లేస్ అని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. నేను ఈవెన్ బిగ్ బాస్ చూస్తూ కూడా నా లైఫ్లో నేను చాలా నేర్చుకున్నానండి. ఎక్కడ ఎలా ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, బయటకి నవ్వే వాళ్ళందరూ నిజాయితీగా ఉన్నట్ట, అలానే బయట కోపంగా ఉన్న వాళ్ళందరూ నటిస్తున్నట్ట. సో ఇవన్నీ తెలుసుకోవడానికి నేను బిగ్ బాస్ అయితే ఫాలో అయ్యేదాన్ని. చాలా తెలుసుకున్నాను, నేర్చుకున్నాను, మార్చుకున్నాను, నన్ను నేను అలవర్చుకున్నాను. సో మీలో కూడా బిగ్ బాస్ అంటే ఎవరికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పటి నుంచి బిగ్ బాస్ డైలీ అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయన్నమాట. వీడియోస్ వస్తాయి, షార్ట్స్ వస్తాయి, అన్నీ ఫాలో చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ మీద నా ఒపీనియన్ ఏంటి, ఎవ్రీడే జరిగింది మీతో పాటు నేను కూడా మనమందరం మాట్లాడుకుందాం, ఓకేనా అండి? మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగని చెప్పి నా డైలీ అప్డేట్స్ రావని అనుకుంటున్నారా? అవి కూడా వస్తాయండి. ఎందుకంటే నన్ను నన్నుగా ఇష్టపడేవాళ్ళు, నేను చెప్పే బిగ్ బాస్ రివ్యూస్ ఇష్టపడేవాళ్ళు, అందరికీ న్యాయం చేయాలి కదా, అందరినీ హ్యాపీగా ఉంచాలి కదా. ఎందుకంటే మీరందరూ నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కాబట్టి డైలీ వ్లాగ్స్ వస్తాయి, డైలీ షార్ట్స్ వస్తాయి, నా reels, shorts, Bigg Boss updates అన్నీ వస్తాయన్నమాట. మీకు చెప్పాను కదా నా లైఫ్లో జరగబోయే ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్, చాలా ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ అయితే ఫ్యూచర్లో రాబోతున్నాయని, అవి వస్తూ ఉంటాయి. బిగ్ బాస్ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరి గురించి ఏమనిపిస్తోంది, ఎవరు ఏం చేస్తున్నారు, అన్నీ కూడా మనం ఇంకా బిగ్ బాస్ గురించి ఎవ్రీడే మాట్లాడుకుందాం. వచ్చేసేయండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకుందాం, మాట్లాడుకుందాం, ఎవరి ఒపీనియన్స్ ఏంటి అన్నది తెలుసుకుందాం, ఓకేనా?